అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సతీమణి ఉషా చిలుకూరి భారత్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఉషా చిలుకూరి పూర్వీకులు తెలుగువారు కాగా వారిది Andhrapradesh. ఉషాకు వరుసకు నానమ్మ ప్రొఫెసర్ చిలుకూరి శాంతమ్మ ప్రస్తుతం విశాఖపట్నంలో నివాసముంటున్నారు. అయితే ఉషా చిలుకూరి భారత్ పర్యటనకు రావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఉషా చిలుకూరి ఓ జాతీయ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉషా చిలుకూరి తన కుటుంబం గురించి కీలక అంశాలను ప్రస్తావించారు. మా కుటుంబానిది Andhrapradesh. మా అమ్మ, మా నాయనమ్మ బాగా వంట చేసేవాళ్ళు. మా నాన్న దోశలు బాగా వేసేవాళ్ళు. సాంబార్ అన్నం వంటివి చాలా సింపుల్గా చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో మా అమ్మ కొన్ని వంటలు వండేందుకు కష్టంగా ఉండేది. సింపుల్గా చెప్పాలంటే మాది వెజిటేరియన్ హౌస్ అన్నారు. Andhrapradesh ముఖ్యమంత్రి Chandrababu ఈ వీడియోను రీట్వీట్ చేస్తూ స్పందించారు. ఉషా చిలుకూరి Vance Andhrapradesh కు చెందిన ఆడబిడ్డ కావడం గర్వకారణం. ఆమె సాధించిన విజయాలు ప్రతి తెలుగు గుండెను గర్వంతో నింపుతాయి. తెలుగువారి గొప్పతనాన్ని, ముఖ్యంగా మన ఆడపిల్లల ప్రతిభ ఏంటో ఆమె ఆ ప్రపంచానికి చూపిస్తున్నారు. ఆమె తన మూలాలను గౌరవిస్తూ ఆ విలువలను తన పిల్లలకు అందిస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను, గర్విస్తున్నాను. ఆమె మన సంస్కృతిని కాపాడుతూ భావితరాలకు అందిస్తున్నారు. ఇది మనందరికీ గర్వకారణం. ఉషా వాన్స్ ఎన్నో విజయాలు సాధించి మన తెలుగు రాష్ట్రానికి మంచి పేరు తెచ్చారు అంటూ ట్వీట్ చేశారు. అమెరికా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన జేడీ వాన్స్ భార్య ఉషా చిలుకూరి పూర్వీకులది Andhrapradesh అని తెలియడంతో ఆమె గురించి వివరాలు తెలుసుకోవడానికి రెవెన్యూ అధికారులు విశాఖపట్నంలో ఉంటున్న ఉషా చిలుకూరి వరుసకు నాయనమ్మ అయ్యే ప్రొఫెసర్ చిలుకూరి శాంతమ్మ ఇంటికి వెళ్లారు. ఉషా చిలుకూరితో ఆమెకున్న సంబంధం, వాన్స్ దంపతులకు భారత పర్యటనపై ఆరా తీశారు. ఉషా చిలుకూరి వంశీకులు గ్రామమైన తూర్పుగోదావరి జిల్లాలోని మార్కొండపాడులో కూడా వివరాలు సేకరించారు. ఉషా చిలుకూరి ఎప్పుడూ వైజాగ్ రాలేదని శాంతమ్మ చెప్పారు. ఉషా చిన్నతనంలో ఉన్నప్పుడు చూశానని, ఆ తర్వాత చూడలేదని అన్నారు. ఉషా అమెరికాలోనే పుట్టి పెరిగారని, చెన్నైలో డాక్టర్ అయిన ఉషా మేనత్త శారదతో ఆమె కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని శాంతమ్మ స్పష్టం చేశారు. ఉషా చిలుకూరి భారత పర్యటన గురించి అధికారులు చెబితేనే తనకు తెలిసిందని ప్రొఫెసర్ శాంతమ్మ అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని చాగల్లు మండలంలోని మార్కొండపాడులో ఉషా చిలుకూరి తాత ముత్తాతలు ఇక్కడే పెరిగారు. ఉషా తాత రామశాస్త్రి, ఆయన తండ్రి వీరావధానులు మార్కొండపాడులోనే పుట్టి పెరిగారు. ఉషా తాత రామశాస్త్రి రాజమండ్రిలో చదువుకుని ఆ తరువాత చెన్నై వెళ్లి స్థిరపడ్డారు. అక్కడే ఉషా చిలుకూరి తండ్రి రాధాకృష్ణ జన్మించారు. ఆ తరువాత ఆయన చెన్నై నుంచి అమెరికాకు వెళ్లారని స్థానికులు చెబుతున్నారు. అప్పట్నుంచి ఆ కుటుంబానికి మార్కొండపాడుకు రాకపోకలు లేవని చిలుకూరి వంశస్థులు తెలిపారు.